నమస్తే, welcome to A D N news. అన్నమయ్య జిల్లా రాయచోటి లో నిర్వహించిన వీరభద్ర స్వామి ఊరేగింపు సందర్భంగా చోటు చేసుకున్న విషయం చాలా బాధాకరం. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు రాళ్ల దాడి చేయడంతో చాలా ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇరు వర్గాలు రాళ్లతో కర్రలతో దాడి చేసుకున్నారు. సుమారు యాభై మంది బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు. వారిని విడిపించడానికి బీజేపీ, ఆర్ఎస్ఎస్ నేతలు, కార్యకర్తలు, నాయకులు భారీ ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్కు మెమోరాండం సమర్పించడం జరిగింది. ఇందులో భాగంగా పెద్ద తిప్ప సముద్రం మండలం నుండి శ్రీకాంత్, సిమెంట్ సీన, కిరణ్, కందుకూరు మహేష్ పాల్గొన్నారు.
మనం మెమరాండం సమర్పించడంతో కాకుండా సమాజానికి చాలా పెద్ద మెసేజ్ ఇవ్వాల్సి ఉన్నది. ఉదాహరణకి మన రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎనిమిది తొమ్మిది దేవాలయాలకు సంబంధించి, ఎనిమిది తొమ్మిది మసీదులకు సంబంధించి ఇదే విధమైన గొడవలు జరిగినాయి. రీసెంట్గా దాచేపల్లిలో శివాజీ శోభయాత్ర చేస్తూ ఉంటే రాళ్ళు వేశారు, ఆడ ముస్లిం డామినేషన్. పెరవడిలో జరిగింది. వినాయక మండపాలకు కూసం నాటింటే ఆ కూసాలకు నాటిండే జెండాలను కాల్చి కూస ఆ మండపాన్ని పడగొట్టే ప్రయత్నం చేశారు, ఇది ముస్లింసే చేశారు. అలాగే గుంటూరులో కూడా హనుమాన్ శోభయాత్ర చేస్తుంటే ఆ శోభయాత్ర మీద దాడి చేశారు, అది కూడా ముస్లింసే చేశారు. అదేవిధంగా రాయచోటిలో లాస్ట్ అయ్యప్ప స్వామి ఊరేగింపు ఏదైతే ఉందో ఊరేగింపులో కూడా ముస్లింసే దాడి చేశారు. అలాగే హైందవ శంఖారావం డిసెంబర్ ఐదో తారీఖు మూడు నాలుగు లక్షల మంది విజయవాడకు గ్రామ గ్రామం నుండి బస్సుల్లో వెళ్తుంటే రాయచోట్లో వెళ్ళిపోతుండే బస్సుకు వెనక నుండి రాళ్లు వేసి దాడి చేశారు. రీసెంట్గా కూడా మన రాయచోట్ల జరిగిన విషయం ఏదైతే ఉందో ఈ విషయాన్ని కూడా ముస్లింసే దాడి చేశారు. ఇక్కడ ముస్లింను నిందించడం లేదు, కాకుంటే ఇన్ని జరిగినా కూడా హిందువు రోడ్డు మీదకి రావడం లేదు చూడండి, ఇది చాలా దారుణమైన విషయం. సమాజం మేలుకోవాలి. ఈ సమాజం నీది, ఈ సమాజాన్ని నువ్వే కాపాడుకోవాలి. భారత్ ప్రపంచంలో ఏ దేశము కూడా భారతదేశానికి వచ్చి కాపాడదు, గుర్తుపెట్టుకుని హిందువులారా. అదేవిధంగా దేశం మొత్తం మీద, ఈవెన్ మన రాష్ట్రంలోనే కాకుండా దేశం మొత్తం మీద కూడా ఇలాంటి సంఘటనలు జరిగినాయి. ఉదాహరణకు ఒక మదనపల్లి తీసుకుందాం. ఈ మధ్య రెండు నెలల కాలంలోనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు నేను పర్సనల్గా ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలను తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్న సంఘటనలు నాలుగు పంచాయతీ చేశాను. ఎక్కడన్నా కానీ అదే రివర్స్ అయింటే కానీ ఏమైంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ నాలుగు కుటుంబాలు ఏవైతే ఉందో వాళ్ళు బాధపడుతున్నారు తప్ప హిందూ సమాజం కూడా మా హిందూ సమాజంలో ఉండే ఒక వ్యక్తి వెళ్ళిపోతున్నాడే, వాళ్ళ అమ్మా నాయన బాధపడుతున్నారనే ఫీలింగ్ రావడం లేదు. ఇంకా ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెంతమంది ఫ్యామిలీస్ చనిపోవాలి, ఇంకెంతమంది మహిళలు తాలిబొట్లు తెగాలి, ఇంకెంతమంది కన్యలు నాశనం అయితే తప్ప హిందువులకు బుద్ధి రాదా? అదేవిధంగా ఇక్కడ మదనపల్లిలోనే ఇంకొక నాలుగైదు సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అన్యక్రాంతంగా మసీదులు కడుతున్నారు, అన్యక్రాంతంగా మసీదు కడుతున్నారు. అమ్మ చెరువు మిట్టలో ఈరోజు ఒక రెండు ప్లాట్లు కలిపి ఒక వ్యక్తి తీసుకొని అక్కడ లీగల్గా ఏ డాక్యుమెంటు లేకుండా దాన్ని మసీదు కట్టి ప్రేయర్ చేస్తున్నాడు. ఎవరు దీనికి స్పందించాలి?
దానికి అర్జీ ఇద్దాం, ఎంత మాత్రం న్యాయం జరుగుతుందో కూడా ఇదే మీడియాలోనే ఒక నెల తర్వాత చూద్దాం. మనం గుడి కట్టుకోవాలంటే, మనం ఉత్సవాలు చేయాలంటే వంద పర్మిషన్లు కావాలి. దీనికి పర్మిషన్ ఇవ్వడం కోసం మూడు రోజుల నుండి మదనపల్లి ప్రజలంతా భయభ్రాంతులు చేస్తున్నారు పోలీసు వాళ్ళు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని. మనం మొదటే చెప్పాం, మేము ఎక్కడా గ్యాదర్ కావడం లేదు సార్, సబ్ కలెక్టర్ ఆఫీస్లో గ్యాదర్ అయితే అయ్యగారికి ఇబ్బంది, మేము చుట్టుపక్కల ఎక్కడన్నా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి సాయిబాబా గుడిలో గ్యాదర్ అయ్యి వద్దామంటే పార్కింగ్ ప్రాబ్లము, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని ఆ సత్రంలో బండ్లు పెట్టేసి ఇక్కడికి వచ్చి అర్జీ ఇచ్చి వస్తామంటే కూడా వినకుండా నూట నలభై నాలుగో సెక్షన్ పెట్టి ఈ పొద్దు సుమారుగా వెయ్యి మంది రావాల్సిన వాళ్ళను వంద మందికి ఖండించారు. ఇదే పని వేరే వాళ్ళకి చేసే దమ్ము ధైర్యం మీకుందా? మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి యంత్రాంగం, పోలీసింగ్ యంత్రాంగాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎస్పీ గారిని డైరెక్ట్గా రాయచోట్ల అటాక్ చేసినారు. అటాక్ చేసిన వ్యక్తిని ఏం చేశారు మీరు? మైనర్ని అరెస్ట్ చేశారు. మైనర్ అటాక్ చేసినది ఎస్పీ గారి మీద. కాబట్టి ఇది పోలీస్ యంత్రాంగం కూడా సరైన నిర్ణయం తీసుకొని సమాజానికి న్యాయం చేయండి. మాకు అవసరం లేదు, మాకు న్యాయం అవసరం లేదు, మాకు న్యాయం ఎట్టు చేసుకోవాలో మాకు తెలుసు. గత వంద సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్ న్యాయమే చేస్తూ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మన గాంధీజీని చంపినారని ఆర్ఎస్ఎస్ మీద ఎఫ్ఐఆర్ అయింది. ఆ తర్వాత వంద సంవత్సరాల తర్వాత మన ఎస్పీ గారు ఆ పుణ్యం కట్టుకున్నారు ఆర్ఎస్ఎస్ మీద ఎఫ్ఐఆర్ చేసి. కాబట్టి వంద సంవత్సరాలకు ఒక కేసు వస్తుంది అనమాట ఆర్ఎస్ఎస్కి. అంటే ఈ మధ్యలో ఆర్ఎస్ఎస్ ఏమీ చేయలేదా? ఇప్పుడే ఎందుకు ఎఫ్ఐఆర్ అయింది? కాబట్టి గవర్నమెంట్ మారినంత మాత్రాన మనకు న్యాయం జరగదు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ప్రజల్లో మార్పు వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది. మీరు మారేంతవరకు ఈ సమాజంలో ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. పోరాడేవాడు ఎవడో ఉంటాడు, వాడు బలవుతూ ఉంటాడు. సమాజం మొత్తం ముందుకు రండి. ఒక ఆరు నెలలు సంవత్సరం పాటుగానే మనం ముందు నిలబడ్డామంటే మన గతిని మార్చేయచ్చు, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. కాబట్టి హిందువులందరికీ పదే పదే ప్రాధాయపడుతున్నాను, ప్రతి హిందూ కార్యక్రమం కూడా దేశభక్తికి సంబంధించిన కార్యక్రమంగా చేస్తూ ఈ దేశాన్ని, ధర్మాన్ని, దైవాన్ని నువ్వే కాపాడుకోవాలి తప్ప గవర్నమెంట్ కాపాడుతూ గుర్తుపెట్టుకోండి. మొన్న ఎస్పీ గారు అడిగారు, మీరు పెద్ద ప్రతినిధుల హిందుత్వానికి. మేము హిందుత్వానికి ప్రతినిధులు కాదో సమాజం చెప్తుంది. దానికి ఎస్పీ గారు, డిఐజీ గారు, ఎస్ఐ గారు, సిఐ గారు అవసరం లేదు. మాకు తెలుసు మేము సమాజానికి ప్రతినిధుల కాదని. ఇదే విషయంలోనే ఇదే జిల్లా ఎస్పీ ఉండేటువంటి కాన్సెప్ట్లోనే నలుగురు అమ్మాయిలు హిందువుల అమ్మాయిలు తీసుకెళ్లి ముస్లింలు పెళ్లి చేసుకొని నాలుగు రోజుల తర్వాత ఇంట్లో వదిలినారు. ఏమి చేయాలి ఆ పాపని మీరు చెప్పండి ఇప్పుడు. అదే ముస్లిం అమ్మాయిని హిందూ తీసుకెళ్ళి గానా నాలుగు రోజుల తర్వాత ఇంటికి వచ్చి వెళ్తే ఏమైంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. నేను దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మీకే వదిలేస్తున్నాను. ఇదే పోలీస్ డిపార్ట్మెంట్కే ఈ సమస్యను వదిలేస్తున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్.